నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో మెట్టు తామర అయితే కొత్త రకం ఇదైతే వచ్చిందండి. ఇప్పటికి నా దగ్గర 4 రంగులు అయితే ఉన్నాయి. దీంతో ఐదోదండి. ఈ మెట్టు తామర చాలా బాగా పూస్తుంది, కానీ ఒక పెద్ద సైజు ఎప్పటికప్పుడు పెరిగిపోతూ ఉంటాయండి. వీటిని రీపాట్ చేసుకుంటూ ఉండాలి. వీటి గురించి వివరాలు చెప్తూ, వీటికి మట్టి ఎలా కలపాలి అన్నది చెప్తూ మీకు వీటిని రీపాట్ అయితే చేసుకుందామండి. మరి ఇప్పుడు చాలామంది అనేది ఏంటంటే, మీ తోటలో ఇంత బాగా పువ్వులు పూస్తున్నాయి, కాయలు కాస్తున్నాయి కదండి, మేము అన్నీ ఇచ్చినా మాకు కాయట్లేదు అంటున్నారండి. నిజానికి అన్నీ ఇచ్చినా కాయలేదు అంటే దానికి అర్థం ఒకటేనండి, దానికి రీపోర్ట్ చేయాలని. ఎందుకంటే మనం ఎక్కువ ఏర్లు వచ్చే మొక్కల్ని మనం చిన్న చిన్న కుండీల్లో అమరుస్తున్నామండి. ఇప్పుడు ఇదే మొక్క ఉందో చూసారా, దీనికి ఒక 10 లీటర్ల బకెట్ అన్నా కావాలి. మనం వేసింది చిన్న డబ్బాలో వేసాం కదండి. ఇంతవరకు ఈ వాళ్ళ వరకు ఇది ఓకేనండి. ఇది ఒక 6 నెలలు అయిందంటే దీంట్లోనే వేర్లు కొమ్మలు ఎక్కువైపోయి వేర్లు పోసేసుకుని మట్టి ఉండదండి, అందులో వేర్లు మాత్రమే ఉంటాయి. మనం ఇచ్చిన పోషకాలు తీసుకోవు. అందుకే మీకు ప్రతి మొక్క కూడా పుయ్యలేదు కాయలేదు అంటున్నారు. మీరు ఎప్పుడైనా సరేనండి ఒక కుండీ సైజుని బట్టి మనకి మారుతూ ఉంటుందండి. మాత్రం రీపాట్ చేస్తూ వీటిని వేర్లు అవి ఎలా కట్ చేయాలి ఏంటి అన్నదే మీకు చెప్తాను. చాలామంది రీపాట్ చేస్తున్నారండి, కానీ రీపాట్ చేసినప్పుడు దాని వేర్లు అవి తీయకుండా చేస్తున్నారు. దానివల్ల ఉపయోగం లేదండి. దానికి ఉన్న పక్క పక్కన ఉన్న పిలకలను కూడా తీసేయాలి. ఇదేనండి ఇవాళ వీడియో. మరెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి. మనం మెట్టు తామరని రీపాట్ చేసుకుంటూ ఈ కొత్త మొక్కని కూడా చక్కగా దీన్ని కూడా ఒక కుండీ చూసి కుండీలో వేద్దామండి. మరి వచ్చేయండి. ఇదిగోనండి, నేనైతే ఈ కూల్ డ్రింక్ బాటిల్తో, ఆర్టిస్ట్ బాటిల్ అండి ఇవి. ఇది ఆర్టిస్ట్ బాటిల్, Thums Up bottle. ఈ కూల్ డ్రింక్ బాటిల్తో నేను ఇలా ఇది కుండీలుగా రెడీ చేసుకున్నాను. తర్వాత స్టాండ్లు కానీ ఉపయోగపడుతుంది. ఇది ఎలా చేశారండి అని చాలామంది అడిగారండి, వీడియోలో వివరిస్తాను. అయితే ఇది దీంట్లో ఒక కవర్ కానీ ఏదైనా మనం ప్లాస్టిక్ కుండీ కానీ పెట్టచ్చు. అయితే ఇందులో కవర్ పెట్టి మనం మొక్క వేయచ్చండి. కానీ నాకు ఈ బకెట్లకు ఒక స్టాండ్ కావాలి, అందుకే నేను ఇలా అమలు చేయటం జరిగింది. ఇలా మనం ఎలా వీలు కుదిరితే అలా చేసుకోవచ్చు. ఇదైతే మాత్రం చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది. చూసారా, నేను ఇక్కడ ఒక కర్ర సహాయం చేశాను. ఇక్కడ తీగలతో నాకు నచ్చినట్టు కలిపేశానండి. అలానే ఇక్కడ ఈ పక్కనే కన్నాలు పెట్టి నేను ఈ ఒక ఇలాంటి తీగతో నేను దీన్ని కట్టేయటం జరిగిందండి. ఇలా కట్టేశానండి. నాకు నచ్చిన విధంగా పెయింటింగ్లు అయితే వేసేసుకున్నానండి. ఇది ఇలా మంచిగా ఉపయోగపడింది, నాకు చాలా బాగా నచ్చింది. ఇది మనం స్లాబ్ మీద ఇలా పెట్టడం వలనండి ఇది ఒక స్టాండ్లా ఉపయోగపడుతుంది. మనం ఇప్పుడు వీటిని రీపాట్ అయితే చెయ్యాలండి. మనకి పువ్వులు పుయ్యట్లేదు, ఇంకా మనకు మొక్కలు వచ్చి విధానంలోనే ఉందండి. ఈ పువ్వులు పుయ్యాలంటే మాత్రం తప్పనిసరిగా రీపాట్ అయితే చెయ్యాలి మనం. ఇది మాత్రం అండి మెట్టు తామర కాదండి, ఇది మన దీని పేరేటో తెలియదండి, కానీ మీకు పువ్వు ఫోటో పెడతాను, మనకి పూసినప్పుడు తీసిన ఫోటో ఉంటే పెడతాను. అది ఏంటన్నా చెప్పండి, పక్షులాగా ఉంటుంది కదండి అదండి. మనం వీటిని మాత్రం రీపాట్ అయితే చేసేయాలండి. ఇందులో నేను ఒకటి చేశానండి, అయితే మీకు కూడా చూపిస్తే బాగుంటుంది అని ఆపేశాను. చూసారా, ఇలా వేర్లు కానీ వచ్చేసి ఉన్నాయనుకోండి, ఈ మొక్క అండి పువ్వులు పూసే ప్రయత్నంలో ఉండదండి, మొక్కలే వస్తాయండి. అందుకే ఇదేమో ఒకటేమోనండి ఎల్లో అండి, ఒకటి ఎల్లో అండి, మరొకటి ఆరెంజ్ అండి. ఇక్కడికి మూడు వచ్చాయి కదండి, రెడ్ ఒకటి అండి. తర్వాత ఇప్పుడు మీకు చూపించాను కదండి అదొకటి. చూసారా, ఇవి మనకే చాలా పెరుగుతూ ఉంటాయండి. ఇలా పెరిగేటప్పుడు మనం వీటిని తీసి వేరు చేసుకుంటేనే మంచిది. అన్నీ వేసేద్దాం అన్నీ వేసేద్దాం అంటే మనకి ఇంకా ఇవి ఈ పెరుగుతానికే చూస్తాయి తప్పండి, పువ్వులైతే పుయ్యవండి. అందుకే మనం కొన్ని కొన్ని తీసేసుకోవాలి, తీసేసుకుని ఫ్రెండ్స్కే ఇచ్చుకుంటే మంచిదండి. అయితే వీటికి మట్టి అండి చాలా నీరు శాతం ఎక్కువ ఉండాలండి. నేను మన కలవ పూలు ఉంటాయి కదండి, ఆ కలవ పువ్వుల్లోనండి ఒక వాటర్ బాటిల్లో వేసండి ఈ మొక్కనే. ఆ నీటిలో పెట్టేస్తే కూడా చాలా బాగా పూసిందండి. ఎక్కువ నీరు శాతం ఉండాలి. అందుకే మనం కొబ్బరి డొక్కలు వేస్తున్నానండి. అడుగున 1-2 డొక్కలు వేస్తే ఆ డొక్కల్లో ఉండండి నీరు, పువ్వులు బాగా పూస్తుంది. కానీ ఇక్కడ అన్నీ వేర్లే కదండి, మనకి పువ్వులు పూసే అవకాశం ఎక్కడుంది చెప్పండి. అందుకే మనం దీన్ని మట్టి బాగా కలిపి రీపాట్ అయితే చేసేద్దాము. ఇదే కాదండి, కుండీల్లో చాలా మొక్కల్ని రీపాట్ చెయ్యాలండి. చాలామంది రీపాట్ అయితే చెయ్యట్లేదు. రీపాట్ చెయ్యకపోతే మాత్రం మరి మనకి పువ్వులైతే రావండి. ఎన్ని మనకి ఒక్క పిలక వేస్తే చాలండి, మనకి ఇలా వస్తూనే ఉంటుంది. వేసేద్దాం. చూసారా? అయితే ఇవన్నీ వేయటానికి మనం మట్టి కలుపుకోవాలి కదండి. మట్టి అయితే కలిపేసుకుందాము.
ఇలా మనకి కనీసం ఒక 2 సంవత్సరాలకు ఒక్కసారైనా దీన్ని రిపోర్ట్ అయితే చేసుకోవాలండి, తప్పదు మరి. చెయ్యకపోతే మాత్రం మనకి ఇవి పిలకలే వస్తాయి తప్పండి, పూత అయితే రాదు. నాకు ఈ మధ్యలో రావట్లేదు, అందుకే చేస్తున్నాను. మరి ఎండాకాలం వచ్చిందంటే మట్టి చూసారా, ఒకప్పుడు మాది ముద్ద ముద్దలాగే ఉండేదండి. ఇలా చెయ్యిగా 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 ఇలా ఇసుకలాగా అయిపోయింది. అందుకే మన తోటలో ఇసుక అయితే నేను వెయ్యనండి. ఎవరో కానండి, వానపాములు చచ్చిపోతాయి కదా మనం పొగాకు కాడలు వేస్తే అంటున్నారండి. అలా ఏమీ అనుకోకండి, పొగాకు కాడలు వేస్తే వానపాములకి చాలా చాలా మంచిదండి. ఆ ఘాటుకి కూడా ఇవి బతికే ఉంటాయి. మన తోటలో ప్రతిరోజు వీడియో చూసే వరకు తెలుసండి ఎన్ని వానపాములు ఉంటున్నాయో. మరి నేను కొత్తగా చెప్పవలసిన పని లేదు. దీనికి రీపోర్ట్ చేద్దామని 4-5 రోజుల నుంచి నీళ్ళు వేయలేదు, అయినా కానీ ఇందులో వానపాములు ఉన్నాయండి. చూసారా మట్టి చూసారా ఎలాగుందో. దీంట్లో మనం ఎరువు కలిపేసుకుని వేసేసుకుంటామే. వేసేద్దామా, ఇవి కూడా తీసేద్దామండి. అయితే ఏ రంగుకు ఆ రంగు విడదీయాలి మనం ఇప్పుడు. చూసారు కదండి, మనం ఇది దీనికి తేమ ఎక్కువ కావాలి కాబట్టి మట్టి కలయికలోనే మీరు కోకోబీట్ వేసుకోండి. నేనైతే మాత్రం ఈ కొబ్బరి నాకు డొక్కలు ఉంటాయి కదండి, ఇవి మాత్రం అడుగుని వేసుకుంటాను. తర్వాత ఆవు ఎరువు, అదేనండి పసుపులు ఎరువు. మనం ఒక 3 వంతులు మట్టి ఉందనుకోండి, ఒక వంతు ఇదైతే వేస్తున్నానండి. మరి తర్వాత మనం ఇంకా వేయవలసింది ఇదిగోనండి, ఇదేమో అండి ఆవాల చెక్క, ఇవన్నీ కలిపి అన్ని రకాల మిక్సింగ్ అండి అది. ఇది వేసాను. ఇదిగోనండి మన తోటలో ఎక్కువ నేను పొగాకు కాడలు వేస్తూనే ఉంటానా. వానపాములు ఉండవో బతకవో అని ఎవరో అన్నారండి నాకు. మన తోట నిండా కూడా వానపాములే. చూసారా? ఇదిగోనండి, ఇంతకంటే దగ్గరగా చూపిస్తే మనోళ్ళు కొడతారు. మా మొక్కలకే భోజనం అయితే పెడుతున్నాను. మీకు చిగుర్లు అయితే భలే వచ్చేసినాయండి పొగాకు కాడలు వేసాకనే. వాటర్ యాపిల్ చూపిస్తాను పూత వచ్చాకనే. చిగుర్లు కూడా, చిగుర్లతో పాటు మొగ్గ అయితే స్టార్ట్ అయింది. చిన్ని పువ్వు కొంచెం ఎదిగాక మీకు చూపిస్తాను. పొగాకు కాడలు వేయటం వలన నాకు అదండి ఉపయోగం. ఇలా కల్పిస్తాం కదండి. ఇప్పుడు మనం కోకోబీట్ ఒకటే వేయలేదండి, వేపపిండి కూడా ఇందులో ఉందని చెప్పాను కదా అన్ని రకాల చెక్కలోను. తర్వాత ఈ పసుపులు ఎరువు వేసాను. ఇంతేనండి మట్టి కలయిక, ఇంతకు మించి నేను ఇంకంటూ ఏం చేయను. అయితే ఇది చూసారా మామిడి టెంక. ఈ మామిడి టెంక ఎలా ఉపయోగపడుతుందండి అనుకోవచ్చు. చూసారా, ఇది కూడా ఇందులో ఒక వానపాము ఉందండి, అలా ఉంటుందండి. అయితే అడుగున మనం కొన్ని కొబ్బరి డొక్కలను అయితే వేసేస్తున్నాను ఇలా. ఇప్పుడు ఈ మట్టి అయితే ఎత్తేద్దామండి. ముందు తుక్కులాడి ఎత్తేద్దాము. ప్రతి దాంట్లోని కూడా నీరు ఎక్కువగా ఉండాలి అనుకున్న వాటికి మనం కోకోబిట్ వాడాలండి. వాడకపోతే మనకి ఆ నీరు ఎప్పటికప్పుడు ఎండిపోతూ ఉంటుంది. ఒక్కొక్క కలర్కే ఒక్కొక్కటికి వెయ్యాలి కాబట్టి మనకి మిగిలినవి వేరే ఎవరికన్నా ఫ్రెండ్స్కి అయితే పంచేద్దాము. పొగాకు కాడలు ఆర్డర్ పెట్టుకునే వారు ఎవరన్నా ఈ 2 రోజుల్లో ఉంటే చెప్పండి, మెట్టు తామర అయితే వేద్దాము. చూసారా, మనం ఎక్కువ వేసేసినా పువ్వులు పూయటానికి ఇబ్బంది పడతాయండి. అందుకే మనం ఒక 4 వేసి కతిమా అయితే పంచేద్దాం. ఇది ఎల్లో అండి, ఇది ఎల్లో ఒకటి ఉంది. ఎల్లోలో రెండు రకాలు ఉన్నాయండి. ఎల్లోలో చుక్క ఒకటి ఉంది, అంటే మనకి పక్కనే రోడ్డు వారిన వస్తుంటాయి కదండి కొలువుల్లోని ఆ మొక్కలండి, అదొకటి ఉంది. పూర్తి ఎల్లో ఒకటి ఉంది. మన దగ్గర 5 కలర్లు అయితే వచ్చాయండి. అలా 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 ఇవి కూడా ఒక మొక్క కొంటే కనీసం 150-200 తీసుకుంటున్నారండి నర్సరీల్లో. మన ఫ్రెండ్స్ దగ్గర ఇలా ఒకరికొకరు. మరొక మాట అండి, ఎవరి దగ్గరైనా ఒక మొక్క తెచ్చుకున్నప్పుడు మీ ఇంట్లో ఉన్న ఏదో ఒక మొక్క అండి, అది నాసైనా సరేనండి, అది పట్టుకెళ్ళి ఇవ్వటం మర్చిపోకండి. ఎందుకంటే ఇచ్చేవాళ్ళు కొంచెం బాధపడకుండా, మా దగ్గర నుంచి ఎప్పటికప్పుడు పట్టుకుపోతుంది ఆవిడ, మాకు ఏమీ ఇవ్వట్లేదు, నేను వింటున్నానండి మాటలో, అందుకని మీ దగ్గర ఉన్న నాసు మొక్క అయినా సరే వాళ్ళకి ఇచ్చి మీరు తెచ్చుకుంటాం మంచిదండి. ఎందుకంటే వాళ్ళు కూడా మీరు ఇచ్చిన ఆ నాసు పువ్వు పూసినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అందుకే నేనైతే కొన్ని వేస్తున్నాను చూసారా, ఇవి చాలండి కనమావి. మనం ఇందులోనే ఈ దుంపలనైతే ఒక డబ్బాలో వేసి పెడతాను, ఎవరన్నా వచ్చినప్పుడు ఇద్దాం. ఈ దుంపల ఫలంగా ఇలా పైన వేసేస్తున్నానండి. ఏదన్నా డబ్బా చూసి పెడతానండి. ఎవరికి కావాలనుకుంటే వారు పొగాకు కాడలు బుక్ చేసుకున్న వారికి నేను పంపించగలనండి. లేదంటే నాకైతే తెలియదు మరి పోస్టుల్లో అది పంపించటం. ఇవి ఇద్దాం, తొందరగా బుక్ చేసుకోండి. మరి నెంబర్ అయితే ఉంది కదండి, నేను అదే వీడియోలో నెంబరు ఇచ్చాను మా వారిది.
ఇలా దీనికి మల్చింగ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఇది అయిపోయింది కదండి. మరి ఇంకో బకెట్ తీసుకుందాము. ఇంకో దాంట్లో కూడా అదే, కానీ ఈ రంగు మాత్రం ఇందులోనే ఉంచుదామండి. అయితే చెట్లు అయితే తీసేద్దామండి. ఇలా ఒక డబ్బా చూసి ఏదన్నా డబ్బాలో వేసి ఇందులోనే పెడతానండి. అన్నీ వేసేద్దామండి. ఇంకంతే, ఏది చూసినా ఇదే పద్ధతిగా అన్ని మొక్కల్ని కూడా వేసేసుకుందాం. నేను వేసింది ఏమీ లేదండి, ఆవు ఎరువు వేసాను, పసుపులు ఎరువు వేసాను, అన్ని రకాల చెక్క అంటే వేప చెక్క, ఆముదం చెక్క, ఆవాల చెక్క, తర్వాత నువ్వుల చెక్క, అన్ని రకాల కలిపిన చెక్కనే కాస్త వేసానండి. మనం ఇప్పుడు ఎస్ఎం సాల్ట్ వేసుకుంటే మంచిదే ఉంది. నేను పైన వేసి నీళ్ళైతే వేస్తానండి. షాక్లోకి వెళ్లకుండా మొక్కకి ఉపయోగపడుతుంది. లేదు మొక్కని ఈ మొక్కలాగే వేసేస్తే చాలామంది రీపాట్ చేస్తున్నారండి. రీపాట్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వేర్లు అవి తీయట్లేదండి. ఇంకా కాస్త పెద్ద కుండీని తీసుకుని ఆ పెద్ద కుండీని దాంట్లో దీని పలంగా పెట్టేస్తున్నారండి. ఇలా పెట్టడం వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? ఈ వేర్లు తెగి మన కొత్త వేర్లు పోసుకుంటేనే మనకి మొక్క బాగా పెరుగుతుంది. అయితే ఇది మాత్రం మెట్టు తామర కాదండి, ఇది దీన్ని వేరే కుండీ ఇస్తాను. అయితే మనకి ఇదొక కలర్ వచ్చింది కదండి, అన్నీ ఒకే కుండీలో ఉంటాయి. ఈ మొక్కనే ఈ బకెట్లో వేసేద్దామండి. వేసేసి మనకి అన్నీ ఒకే కలర్లో అన్నీ ఒకే దాంట్లో మనం వేసుకుంటే బాగుంటుంది కదా. ఈ తీసేసిన వేర్లు కూడానండి మనకి ఏమీ కావు, అడుగుని వేసేయచ్చు, ఏం పర్వాలేదు, కంపోస్ట్ అయిపోతుంది. ఇది మొన్ననే వేసానండి నేను, తెచ్చి తేగానని. అప్పుడే పువ్వు అయితే వచ్చేసింది, పక్కన పిలక కూడా వచ్చేసిందండి. ఏ మొక్క తెచ్చినా ఏదో ఒక కుండీలో ఇలా చిన్న దాంట్లో వేసేసుకుంటానండి. అప్పుడే ఈ పక్క నుంచి ఒక మొక్క, ఈ పక్క నుంచి ఒక మొక్క, రెండు వస్తుంది. మరి దీనికి ప్రత్యేకత ఏంటంటే అరటి గెలలాగేనండి. ఒకసారి పువ్వు వచ్చాక మరి ఇంక ఇది పువ్వు పుయ్యదండి, ఇక్కడికి ఇది కట్ చేసేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మెట్టు తామర చూడటానికి చాలా సులువుగా పెంచుకోవచ్చండి. ఇవేవి కూడా నేను కొన్న అయితే కాదండి, ఇవి ఉంటే ఒక 100 రూపాయలు ఉండొచ్చు మొక్క. ఇది నేను ఒక ఊరు వెళ్ళానండి, అదేనండి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే ఈ రంగు చూసి నాకు నచ్చింది. ఆకు చూసారా, వెరిగేట్ ఏదో అంటున్నారు కదండి ఈ ఆకు, ఇది కూడా అదే.
చూడటానికి ఆకే కాదండి, పువ్వులు కూడా చాలా బాగుంటున్నాయి. ఈ ఆకుని చూసే నేను మొక్క అయితే అడిగానండి బాగుంది అని. ఈ కలర్ అయితే మన దగ్గర లేదు. ఇదొక కలర్ అండి, రాణి రంగులో ఉంది. ఒకటి రెడ్ ఉంది, ఎల్లో, ఇదేమో ఆరెంజ్ కలరు. ఇలా అన్ని రంగులు కూడా చాలా బాగా వచ్చాయి మనకి. అసలు వీటిని పెంచుదామని అసలు అనుకోలేదండి నేను. కానీ ఇది ఒక మొండి మొక్క. అప్పుడప్పుడు దీన్ని చేయవలసిన పని ఏంటంటే కొన్ని పిలకలు తీసేసి కొత్త పిలకల్ని ఉంచి కత్తిమై తీసేయటమేనండి. ఇంతకు మించి దీనికి ఏం చేయక్కర్లేదు. ఇప్పుడు మారుస్తున్నానా మనీ సంవత్సరం వరకు దీనికి ఎరువులు ఇవ్వకపోయినా పూసేస్తుందండి, నీళ్ళేస్తే చాలు. అన్నిటితో పాటు వీటికి ఇస్తామనుకోండి. అంత సులువుగా ఈ మొక్కనైతే పెంచుకోవచ్చు. పక్కనప్పుడు రెండు వచ్చేసాయి. ఇలా అండి. ఇవన్నీ కూడా 50 రూపాయల బకెట్లు అండి నాకు. ఈ బకెట్లు కొని వీటికి కన్నాలు పెడుతుంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా దీనికి ఏదో పిచ్చి అన్నారు నన్ను. మరి ఈ ఆనందం అంత ఇంత కాదు కదండి. అలానే దీన్ని మాత్రం వేరే దాంట్లో వేస్తానండి, పెద్ద కుండీలో వేస్తాను, సరిపోవట్లేదు వీరికి. దీన్ని శుభ్రంగా విడదీసి వేద్దాము. అలా వేస్తేనేనండి మరి ఉండేవి మనకి. అలానే ఇంకొకటి ఉంది, ఆల్రెడీ ఈవిడి గారిని రిపోర్ట్ చేసేసాను, కానీ పిలకలు తీయలేదండి. పిలకలు తీసేద్దాము. ఇదిగోనండి, ప్రతిదానికి ఈ మొక్కకు మాత్రం ఇలా మనం వెయ్యాలి, తప్పదు మరి. లేదా కోకోబిట్టు వేసుకోండి మీరు. కోకోబిట్టు మామూలుగా 3 3 వంతులు కలుపుకుంటున్నాం కదండి మట్టిని, అలా వేసేసుకోండి. ఇది నేను రాత్రి 9 ఆ టయాన్ని రీపోర్ట్ అయితే చేశానండి. కానీ ఈ పిలకలను అయితే తీయలేదు, కొన్ని పిలకలను తీసేద్దాము, తీసివేద్దామని. రెడ్ చాలా బాగుంటుందండి ఇది కలరు. ఇది ఎవరెవరికి ఇచ్చేయగా మన తోటలో పోయిందండి. పోయింది అనుకున్నాను, ఎక్కడో ఒక పిలక ఉంది. ఆ పిలక కాస్త మని మొలకగా మారింది. చూసారా? మహేశ్వర్ గారికి నేను ఇది కలర్ ఇస్తానన్నానండి, దాని గురించే మనీ ఇప్పుడు మనీ రిపోర్ట్ చేయవలసి వచ్చింది. ఒక మొక్కనిద్దాము ఇలా మన ఫ్రెండ్స్కే ఏదోనండి మనకున్నంతలోనే ఇద్దాము. మనకి ఇక్కడ తక్కువ మొక్కలు ఉండటం వలనండి ఎక్కువగా పువ్వులు పూస్తుందండి. మనీ కొత్త కొత్త పిలకలు రావటానికి ఇట్లా ఖాళీ ఉంటుందండి, మెయిన్ అది. ఇప్పుడు ఎరువు వేసాం కదండి, ఎరువు ఉన్నది అర్థం. చూసారా ఎంత సులువుగా రీపోర్ట్ అయితే చేసుకోవచ్చు. నేను ఉదయాన్నే చేస్తున్నానండి, ఎండ అయితే వచ్చేసింది. మరి వీడియో ఎలా వస్తుందో ఏంటో తెలీదు. అయితే దీనికి ఎప్పటికప్పుడు మనం ఇచ్చే లిక్విడ్లు మనం తోటలో ఇచ్చే లిక్విడ్లు వీటికి ఇస్తే అండి సరిపోతుంది.
దీనికి ఎప్పుడు కూడా తేమ ఉండేటట్టు చూసుకోండి. మరి పురుగులు అంటే అండి రెక్కల పురుగులండి. మొన్న నేను మీకు చెప్పాను కదా రెక్కల పురుగులు, చూసారా? ఇప్పుడు ఈ శీతాకాలమే వస్తాయండి రెక్కల పురుగులు. ఇవే వస్తుందండి దీనికి, ఇంతకు మించి ఏమీ రాదు. తర్వాత ఈ రెక్కల పురుగులండి ఇవి. తర్వాత మనకి గొంగల పురుగు పడుతుందండి, అంటే చిన్న గొంగల పురుగు వీటి మీద గుడ్లు పెడుతుంది. అందుకే అప్పుడప్పుడు మనం వీటికి ఏవోటి అల్లం లాంటిది, ఎల్లుల్లి లాంటివి కొడుతూ ఉంటే మనకి చక్కగా ఆకుల మీద గుడ్లు పెట్టకుండా ఉంటాయండి. మెయిన్ మనకు అది జరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇందులోవి ఇందులో వేసేస్తున్నాను. ఇలా ఏ కుండీలో ఆ కుండీలో వేస్తున్నానండి. మళ్ళీ వీటికి ఒక డబ్బా చూసుకునండి, చిన్న చిన్న వాటర్ బాటిల్ అండి చూసి అవి కోసి అందులో వేసి ఉంచుతా, కొంచెం మట్టి వేసి. ఇలా నీ కలర్లో రాయాలి చెయ్యాలంటే నాకు అవ్వదండి, అందుకే వీటిలోనే వేసేసి ఉంచా. కొంచెం ఎస్ఎం సాల్ట్ మాత్రం వేస్తానండి ప్రతి మొక్కకనే. కింద ఉంది తేలేదు, తెచ్చి వేస్తాను. మీకు సాకులోకి వెళ్లకుండా మొక్క ఉంటుంది. కానీ ఇప్పటి వరకు నేను వాడలేదండి. ఒక ఫ్రెండ్ నాకు గిఫ్ట్ అయితే ఇచ్చారు. నేను కొన్ని ఎరువులు అయితే తేవాలండి అక్కడికి వెళ్ళి. ఇదిగో చూసారా, ఇదిగోనండి శుభ్రంగా కడుగుతాం అయితే అయిపోయింది. చాలా బాగా వచ్చాయి. నాకు ఇది స్టాండ్లుగా ఉపయోగించుకుంటున్నాను. చూసారు కదా, ఈ తీగి కర్రల సహాయంతో దీన్ని అయితే కట్టాను. ఏమీ కాదండి, బట్టలకే వాడతాం కదండి, ఆదండి ఆ తీగ. ఈ కలర్లు వేసుకున్నాను. నాకు ఇది స్టాండ్లుగా ఉపయోగించుకున్నాను, చాలా బాగుంది. మన టెర్రస్ మీద ఇలా అలంకరించుకుంటే మనకే నీరు కింద నుంచి వెళ్ళిపోవటానికి ఉపయోగపడుతుంది. అలానే ఇందులో ఒక కవర్ కూడా వేసుకుని మొక్కనైతే పెంచుకోవచ్చు. నాకైతే ఇలా ఇలా బాగుందండి. వీటికి నీళ్ళైతే వేసేద్దాము. చూసారు కదా, మన తోటలో ఉన్న మెట్టు తామర 5 రంగులండి. చూడండి, ఇది ఒక కలరు మనకి ఎల్లో, ఇది రెడ్డో, ఇది ఆరెంజో, ఇది మరో రెడ్డో. ఇలా మనకి ఎల్లోలు 2 ఉన్నాయండి, ఆరెంజ్ ఒకటి, తర్వాత రెడ్ 2 అవుతున్నాయండి. ఇలా మనం ఎల్లోలు 2, రెడ్ 2, ఆరెంజ్ 1, 5 రంగులు అయితే ఉన్నాయండి. చూసారు కదా, ఈ 5 వాటికి ఐదో దానికి మనకి స్టాండ్ అయితే లేదండి, తయారు చేద్దాము. ప్రస్తుతానికి 4 మాత్రం ఇలా అమర్చుకున్నాను. మన ఇదండి ఈ చెట్టు అయితే ఇలా ఉందండి. ఇంకా మనకు పూసలు రాలేదు, వచ్చిన పూసలు అయితే అయిపోతూ ఉన్నాయి. మరి నేను దండ ఎప్పుడు గుచ్చుకోను, ఎప్పుడు మెడలో వేసుకోను, నాకైతే అర్థం కావట్లేదండి. వైజయంతి మాల. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఏ మొక్క అయినా సరే అండి, రీపాట్ చేయకపోతే మనకి పువ్వులు పుయ్యవండి. మీకు ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసుకోండి. ఏ మొక్క దగ్గర ఆ మొక్క దగ్గర ఇవి ఉన్నాయి కదండి, ఇలా వేసేసుకుని కొంచెం మట్టి వేసుకుని ఇలా వేసుకుని కొద్దిగా మట్టి వేసుకుని ఇదే కుండీలో ఇలా పెట్టేద్దామండి. మరి అతి తొందరగా పొగాకు ఎవరు బుక్ చేసుకుంటారో చూడండి, పొగాకు కాడలో వారికి అడిగిన వారికి పంపిస్తాను. మరి తొందర తొందరగా, ఎందుకంటే మన దగ్గర ఎన్నో లేవండి, ఉన్నాయే కొన్ని. ఎవరో ఆర్డర్ చేసుకుంటే వారికి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ చొప్పున మీకు పంపిస్తాను. మన దగ్గర 4 రంగులు అయితే ఉన్నాయండి రెడీగాని. ఓకేనా? తొందరపడండి. మరి ఇలా అన్ని వాటికి వేసి ఇందులోనే పెడతాను, లేదంటే రంగులు మర్చిపోతాను నేను. అందుకే ఇలా అయితే ఈ మొక్క మనకి ఉన్న ఈ చాలండి. ఈ చెట్టు అయితే ఇలా ఇరిచేస్తున్నాను, ఈ దుంపల్ని పంపిస్తాను. చూసారు కదా, రీపాట్ చేయకపోతే ఏ మొక్క కూడా బాగోదండి. మనం రీపాట్ చేసుకుని ఇలా బోలెడన్ని పువ్వులను అయితే పూయించవచ్చు. మనకి కొంచెం ఎస్ఎం సాల్ట్ అయితే వేద్దామండి. నీటిలో కలిపి కూడా వేసుకోవచ్చు, కొంచెం నీటిలో వేసి అన్ని. చూసారు కదండి, మనం 5 మొక్కలను అయితే రీపాట్ చేసాము. ఇక్కడ 4 నేను అమర్చాను, ఒకటి వెనక్కి ఉంది. ఇలా అండి. అయితే ఈ చిన్న కుండీలు కాబట్టి ఇలా రీపాట్ చేశారు మాధవి గారు. మరి ఫ్రిడ్జ్ లాంటి వాటికి రీపాట్ ఎలా చేస్తారు అని మీకు డౌట్ వస్తుంది కదా, మరి అది కూడా మీకు మరో వీడియోలో చెప్తానండి. ఇప్పటికే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఆపేశాను. అయితే ఫ్రిడ్జ్లు కానీ మడులు కానీ మట్టి తీయాలి, మొత్తం తీసి మళ్ళీ మట్టి నింపాలి అనుకుంటున్నారు చాలామంది. అలా చేయవలసిన పని లేదండి, మన దగ్గర చాలా ఐడియాలు ఉన్నాయి, మరో వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఇంతేనండి. ఇంకా ఇవన్నీ చేసేటోడికి ఆవేశం కూడా వస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులకి బాయ్ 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 బాయ్.